యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచిన్నాడు. మీరని అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని, జీవముగల దేవుని వాక్యాన్ని మూలుగలను ఎముకలను విభజించినంత మట్టుకు దూరుచు కార్యము చేసేటువంటి దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని, క్రియాత్మకమైన సృజనాత్మకమైన వాక్యాన్ని చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా, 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 స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వింటూ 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 ఏం జరుగుతుంది? ఏదో సత్యము మనలో డౌన్లోడ్ అవుతుంది, ఏదో సంథింగ్ మనలోకి ప్రవేశిస్తుంది, ఆత్మ సంబంధమైనది మనలోనికి ప్రవేశిస్తుంది. ఆత్మ సంబంధమైనది అంటున్నప్పుడు దానికి లోపల లేదు బయట లేదు, అంతా ఒకటే. అదే మన లోపల జీవితం వేరొకటి అని అనుకుంటున్నాం. లోపల ఏముంది? ఫిజికల్ ఒక ఎంప్టీనెస్ ఉంటుంది, ఒక స్పేస్ ఉంటుంది. దాని గురించి నేను మాట్లాడడం లేదు. నాకు కనబడినటువంటి దృశ్యాతీతమైనటువంటి ఒక అనుభవం అది. దేవుని స్తోత్రం.
దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఇంకొక మూడు రోజుల తర్వాత జరగబోతున్నటువంటి టౌన్ హాల్లోని ఉజ్జీవ కూడిక రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ యవనస్తుల్ని. ఎందుకంటే సమ్మర్ కాబట్టి యవనస్తులు ఉంటారు కాబట్టి వారిని తీసుకొని రండి. మీరు దగ్గరుండి మీరు వారి పక్కన కూర్చొని వారికి వాక్యం వినిపింపజేయండి. మీరు లేనప్పుడు ఆ వెళ్ళారు కదా, చర్చికి వెళ్ళారు కదా, వాక్యం వింటుంటారులే అని కాకుండా ఏం వింటున్నారు, నిజంగా వింటున్నారా, వింటున్నట్టు నటిస్తున్నారా అనే విషయాల్ని కొద్దిగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది యవనస్తులు మందిరాల్లో, చాలా మందిరాల్లో సెల్ ఫోన్స్ అనుమతిస్తారు కాబట్టి సెల్ ఫోన్ వాడడాన్ని నేను వ్యతిరేకించడం లేదు. సెల్ ఫోన్ వాడడం తప్పేం లేదు. కాకపోతే ఆ సమయంలో, ప్రార్థనా సమయంలో, వాక్య ధ్యానాల సమయంలో వాట్సాప్లోకి వెళ్ళి లేదా వాట్సాప్ చెక్ చేసుకుంటూ, మెయిల్ చెక్ చేసుకుంటూ, చాట్ చేసుకుంటూ ఉండడం కరెక్ట్ కాదు అనేది నా యొక్క అభిప్రాయం. సెల్ ఫోన్ అవసరం ఉంది. నేను మా మందిరంలో హిందీలో ఏముంది లేకపోతే ఇంగ్లీష్లో ఏముంది దాన్ని చదవండి అని చెప్పినప్పుడు, లేకపోతే పలాని వర్షంలో పలానిది ఉంది అన్నప్పుడు దాన్ని చెక్ చేసుకోవడానికి మొబైల్ యొక్క అవసరం ఉంది. మొబైల్ వాడుకోవచ్చు, కానీ దాన్ని దానికి బానిసలుగా మనం మారకూడదు. మన టెక్నాలజీకి మనం బానిసలుగా మారడానికి వీల్లేదు. స్తోత్రం. దేనిలోంచి మనం బయటికి రాలేకపోతున్నామో, దేన్ని మనం విడిచిపెట్టలేకపోతున్నామో, దాని చెరసాలలో, దాని ప్రపంచంలో మనం ఉన్నట్లే, మనం ఖైదీలమైనట్టే. హల్లెలూయా. సరే, ఏదేమైనప్పటికీ వీటన్నిటిని అధిగమించవచ్చు, జీవించవచ్చు, జీవించవచ్చు, పెద్ద విషయమేం కాదు. దేవుని మందిరాల్లో ఉన్నా ఎక్కడైనా కానీ కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పడమే నా యొక్క ఉద్దేశం. టౌన్ హాల్లో జరిగేటువంటి మీటింగ్లో కలుసుకుందాం. Hope to see you on eighteenth night, అంటే Sunday night six thirty. Yeah six thirty అంటున్నా కాబట్టి ఈవినింగ్ కరెక్ట్గా సిక్స్ థర్టీ. నేను అక్కడే ఇంచుమించు ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా అక్కడ ఉంటాను. కాబట్టి మీరు కలుసుకోండి, నాతో మాట్లాడచ్చు. నేను మీకు అందుబాటులోనే ఉంటాను, మా సోదరులు అందుబాటులోనే ఉంటారు. అంటే ఆ మీటింగ్లో పాల్గొనండి. పాటలు, ఆరాధన, రెండు వాక్య సందేశాలు, ఇది ఒక మంచి అడ్వాంటేజ్. కనుక దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. నిన్న బలహీనుడైన వాని గురించి మనం ఆలోచించాం. అందరూ బలహీనులే, ఏవో బలహీనతలు ఉంటాయి. ఇతడు నడవలేనంత బలహీనుడు, ఎక్కలేనంత బలహీనుడు, మోసుకోబడుతున్నట్టు బలహీనుడు, లేకపోతే కోనేరు దగ్గరికి కూడా కనీస దూరానికి కాస్త దూరం కూడా వెళ్ళలేనంత బలహీనుడు, బలము లేదు, దుర్బలుడు. వాడి బలం వాడికి చాలలేదు. తింటున్నాడు కానీ లేచి నిలవలేడు. ప్రజలు వేసేటువంటి ధనం కావచ్చు, విసిరేటటువంటి ఆహారం వలన కావచ్చు, ధనవంతుడి యొక్క బల్ల దగ్గర నుంచి పడేటువంటి రొట్టె ముక్కల కోసం ఎదురు చూస్తున్నట్టు లాజరు గురించి మనకు తెలుసు. ఇది ఒక లాజరు లాగా, ఒక బెగ్గర్ లాగా ధనవంతుల మీద ఆధారపడి, ధనవంతుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి. భిక్షాందేహి అని అడుగుతున్నట్టుగా, అయితే ఆహారాన్ని ఏదో ఒకటి ఇవ్వండి అని చెప్పి ఆకలితో చచ్చిపోతున్నానండి, మూడు రోజులు అయిందండి, నాలుగు రోజులు అయిందండి, సరిగ్గా తినలేదండి అని ఏదో సెంటిమెంటల్గా మాట్లాడి ప్రజల దగ్గర నుంచి ఏదో తీసుకుంటున్నట్లు తత్వంలో ఉన్నటువంటి ప్రజలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఆ బలహీనుడు బలపరచబడ్డాడు. అతడు శాశ్వతమైన బలహీనుడిగా ఉండాలనేది దేవుని చిత్తం కాదు. దేవుడు అతనికి బలహీనత అనుమతించాడండి కొద్ది కాలమే. అంటే కొద్ది కాలం అంటే నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు. తర్వాత అతడు బలవంతుడు. ఆ వయసులో గంతులు వేసేటువంటి అవకాశం ఎవరికి లేదు. అంటే గంతులు వేసేవాళ్ళు లేరని నేను అనడం లేదు. వాడు మెల్లగా లేచి అని కాదు, వాడు దిగ్గున లేచి లేచి నిలిచి నడిచెను. లేచాడు, నిలిచాడు, నడిచాడు, నడుచుచు గంతులు వేయుచు దీనికంతటికీ కారణమైనటువంటి దేవుణ్ణి స్తుతిస్తూ, యెహోవా దేవుణ్ణి స్తుతిస్తూ వారితో కూడా, దేవుని సేవకులతో కూడా దేవాలయంలోనికి ప్రవేశించాడు. కొంతకాలము కుంటివారు గుడ్డివారు ఇటువంటి వారి మీద నిషేధం ఉంది. ఇప్పుడు తన మీద నిషేధం లేదు. నిషేధించబడిన నరుడు కాదు అతను. అతను ఆహ్వానించబడదగిన వాడు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే అతని యొక్క బలహీనతలు, బలహీనత చేత ఆవరించబడ్డాడు. బలహీనత అంటున్నప్పుడు హెబ్రీ పత్రికలు అక్కడ మరణాన్ని ఉద్దేశించి అన్నాడు. మనము బలహీనులమే. రోగములో ఉన్నప్పుడు మనం బలహీనులమే. రక్తస్రావం కలిగిన స్త్రీ రక్తము స్రవిస్తూ ఉండడం వల్ల బలహీనురాలైపోయింది. మనిషి ఏదో ఒక దాని వల్ల బలహీనుడైపోతున్నాడు.
కాబట్టి బలహీనుడుగా ఉండకూడదు. బలహీనుడు తాను బలాఢ్యుడు అని అనుకోనవలెను అని బైబిల్లో రాయబడింది. బలహీనుడు తాను బలహీనుడని తన వాస్తవికతను, తన స్థితిని ఒప్పుకోవాలనిగా దేవుని వాక్యం రాయబడింది. బలహీనుడు తాను బలాఢ్యుడు అనుకోవాలి. యేసు నామములో నేను బలహీన బలవంతుణ్ణి, నేను బలహీనుణ్ణి కాదు. యెహోవా నా బలం, ఆయనే నా బలం. బలహీనులైన వారిని బలపరిచేవాడు. బలహీనులను మరింత బలహీనపరిచేవాడు ఉన్నారు, బలవంతులను కూడా బలహీనపరిచేవాడు ఉన్నారు. అటువంటిది బలహీనులను బలపరిచేటువంటి ఒక దేవుడు. ఆ దేవుడు తన దాసుల ద్వారా, పేతురు యోహానుల ద్వారా పనిచేశాడు. He works through us. మన ద్వారా ఆయన పనిచేస్తున్నాడండి. నా చేతుల ద్వారా, నా కాళ్ళ ద్వారా, నా ద్వారా, నా జీవితం ద్వారా. He would work through me. నా ద్వారా, నాలో నుంచి నాలోంచి దైవశక్తి ప్రసురించగలదు. నేను దేవుని మాటలు మాట్లాడగలను, నేను దేవుని మాటలు ఆలోచించగలను. దేవుడు ఎందుకు ఇలా చెప్పాడబ్బా, దేవుడు ఎందుకు ఇలా చేశాడబ్బా, ఎందుకు ఇలా చేశాడు అని దైవకార్యాల గురించి నేను ఆలోచించవచ్చు. దాన్ని ధ్యానం అంటారో మెడిటేషన్ అంటారో అది వేరే విషయం. మనము దేవుని యొక్క కొన్ని కార్యాలు చేయొచ్చు. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు, ఒక బలహీనుడైన వాడు తన జీవితంలో అతను ఎన్ని సంవత్సరాలు బతికాడో తెలీదు. ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బతికాడు అనుకుందాం. తర్వాత తన యాభై సంవత్సరాల జీవితం బలహీన జీవితం అయితే తన శేష జీవితం అంతా బలమైన జీవితం అని చెప్పుకోవచ్చు. బలహీనులకు బలాభివృద్ధిని కలుగు చేసేవాడు ఆయనే. యాత్ర చేయు మార్గములు వారికి ప్రియములు, వారు బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేస్తారు. వారు బలాభివృద్ధి నొందుతూ వారి బలము వృద్ధి చెందుతుంది. తరగని బలముతో ఉన్నటువంటి కాలేబు, పెరిగే బలముతో ఉన్నటువంటి విశ్వాసి, కొత్త నిబంధన విశ్వాసి. మనం ఆలోచిస్తున్న విషయాలు, బలహీనుడైతే మాత్రం ఏంటి, బలహీనులైన ప్రజల చుట్టూ ఉంటే మాత్రం ఏంటి? So what, no problem. బలహీనులను కూడా బలవంతులుగా మార్చగలిగే దేవుడు మన దేవుడు. అంటే ఈ సమయంలో బలహీనతల దగ్గర ఆగిపోకుండా బలం దగ్గరికి వచ్చేద్దాం. నిన్నటి వాక్య భాగాలు పక్కన పెట్టి ఈరోజు వాక్య ధ్యానం, అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం, మన మూల వాక్యం పదమూడో వచనం, Book of Acts of Apostles third chapter verse thirteen.
Abraham, Isaac, యాకోబు దేవుడు అనగా మన పితరుల దేవుడు మన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు.
మూడో అధ్యాయం పదమూడో వచనం. అంటే పేతురు గారి యొక్క ప్రసంగం స్టార్టింగ్ అండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనే మన పితరులు ఉన్నారు చూసారా, మన పూర్వీకులు ఉన్నారు చూసారా. స్తోత్రం. వాళ్ళ దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన తన సేవకుడైన సేవకుడా సేవకుడే సేవ చేశాడు కాబట్టి సేవకుడిగా ఎంచబడ్డాడు. సేవకుడు అన్న చోటల్లా కుమారుడని అర్థం చేసుకోవాలి. నేను చదువుతున్నాను అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము పదమూడో అధ్యాయం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం. The God of our ancestors, the God of Abraham, Isaac and Jacob, has done this, for he has glorified his servant. ఆయన తన దాసుణ్ణి మహిమపరచాడు. For he has glorified his servant Jesus, the one who you denied to Pilate's face when he decided to release him and you insisted that he be crucified. So, hallelujah. ఏ ఏం చెప్పుకుంటున్నాం ఇక్కడ? దేవుడు మహిమపరిచాడంట. దేవుని మహిమపరచడం కాదు మన పాయింట్ ఇక్కడ. దేవుడు ఒక వ్యక్తిని మహిమపరచడం. ఎవరా వ్యక్తి? He is nothing but his son Jesus Christ. ఆయన కుమారుడైనటువంటి యేసును మహిమపరచడం. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని చెప్పలేదా? మహిమపరచడం కాదా? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన చెప్పింది వినండి, మీరు చెప్పింది ఆయన వినడం కాదు, ఆయన చెప్పింది మీరు వినండి కాదా? మహిమపరచడం కాదా? గ్లోరిఫికేషన్ కాదా? దేవుని స్తోత్రం. చదువుదాం, వాడుక భాషలో చదువుకుందాం. మూడో అధ్యాయం పదమూడో వచనం.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మన వంశీయుల దేవుడు తన సేవకుడైన యేసును
అబ్రహాము ఆ తన సేవకుడైన యేసును మహిమపరచాడు.
మహిమపరిచాడు. మీరాయన్ని అధికారులకు అప్పగించారు. పిలాతు ఆయన్ని విడుదల చేయాలని నిర్ణయించినప్పుడు మీరు పిలాతు ముందు యేసును నిరాకరించారు.
ఎస్, పిలాతులో ఉన్నటువంటి ఆ మనస్సాక్షి మనస్సాక్షి గద్దింపు మీలో లేదు.
అతన్ని విడిపించాలని ప్రయత్నం చేశాడు, రకరకాలుగా ప్రయత్నం చేశాడు. దాన్ని డిలే చేస్తూ వచ్చాడు, వాయిదాలు వేస్తా, హలో ఇలా కాదులేండి, ఈయన మీ రాజు కదా, మిమ్మల్ని మీ రాజును ఎందుకు చేయడం, మీ రాజును ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అడిగాడు. అతని ప్రయత్నం చూడండి, అతని ప్రయత్నం సఫలం కాలేదు, అది వేరే విషయం. మీరు అతని ఎదుట అతని ముఖం ముందే, ఏమయ్యా యేసు, ఒక్క యూదుడి సపోర్ట్ ఉందా నీకు? నువ్వు యూదుడివే, యూదుడు రాజుని పిలువబడుతున్నావు, నీ సపోర్ట్ చేసేవాళ్ళు లేరే, నీ పక్షాన మాట్లాడేవాళ్ళు లేరే, అందరూ నీకు వ్యతిరేకంగా కేకలేస్తున్నారు, ఏంటిది? అయినా ఏంటి నువ్వు అయినా నాతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదేంటి? కొండ మీద ప్రసంగం చేసావంటే, అక్కడ ప్రసంగం చేసావంటే, ఇక్కడ ప్రసంగం చేసావంటే బాగుంది, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి ఎందుకు సమాధానం చెప్పడం లేదు? స్తోత్రం. హల్లెలూయా. తన సేవకుడు ఏం చేశాడు? అవమానపరిచాడని కాదు, తన కుమారుడైన యేసుని ఆయన ఘనపరిచాడు, మహిమపరిచాడు. He glorified his son Jesus. ఆయన కుమారుణ్ణి మహిమపరిచినట్లుగా దేవుడు మనల్ని మహిమపరుస్తాడు. మహిమపరిచే వారిని ఆయన మహిమపరుస్తాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఏం జరిగింది? కుమారుని ఎలా మహిమపరిచాడు అనే దానికి నాలుగు ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. కుమారుని మహిమపరిచాడు అన్నప్పుడు రూపాంతర కొండ మీద ఉదాహరణలు, కొండ మీద ఇవన్నీ చెప్పడం లేదు. బాప్తీసం తీసుకున్న సమయంలోని ఉదాహరణలు చెప్పడం లేదు. మనం కూడా వేదికలు ఎక్కామనుకోండి, మా బోటోళ్ళు వేదిక మీద, నేను తిరుపతిలో అలా చేసినప్పుడు, హైదరాబాద్లో అలా చేసినప్పుడు, చిత్తూరులో అలా చేసినప్పుడు, లేకపోతే వైజాగ్లో అలా చేసినప్పుడు అని చెప్పుకుంటూ ఉంటాం. మనల్ని మనం మహిమపరుచుకుంటున్నాం. మనల్ని దేవుడు మహిమపరచాలి, కానీ మనల్ని మహిమ మనల్ని మనమే. మీరు చేయండి, మీరు పొగడండి, రెండు మాటలు చెప్పండి. పాత రోజుల్లో అదో రాజు చిరంజీవి అగును కాక రాజు వస్తున్నాడు అని చెప్పేసి రాజును పొగడడానికి రాజు ఆస్థానంలో కొంతమంది ఉండేవాళ్ళు. భజన బ్యాచ్ కొంతమంది ఉంటారు. ఈ రోజుల్లో కూడా కొంతమంది పాస్టర్లకి పేర్లు అవి చెప్పను కానీ పెద్దోళ్ళకి ఒక భజన బ్యాచ్ ఉంటుంది. అమ్మో ఆయన పెద్దోడండి, పెద్ద దైవజనుడండి, అన్ని వరాలు ఉన్నాయండి, ఇన్ని వరాలు ఉన్నాయండి, ఇరవై నాలుగు గంటలు ప్రార్థనలో ఉంటాడండి అని ఒక భజన బ్యాచ్ ఉంటుంది. ఈ భజన బ్యాచ్తో ప్రమాదకరం. ఈ భజన బ్యాచ్ ఇతర భక్తుల మీద దాడులు చేస్తుంటారు. ఎలా మహిమపరిచాడండి? నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, మూడో అధ్యాయం పదిహేను వచనం.
మీరు జీవాధిపతి చంపితిరి కానీ
మీరు చంపారు, మీరందరూ కలిసి చంపారు, కానీ
దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను.
దేవుని స్తోత్రం.
అందుకు మేమే సాక్షులము.
మీరు చంపారు, మీరు చంపారని మాకు తర్వాత విశ్వసనీయ వర్గాల వలన తెలిసింది, పలానా ఎవరు చెప్పితే తెలిసింది, మేము నమ్మలేదండి అని కాదు. మీరు జీవాధిపతిని చంపారండి, కొన్ని వందల మంది ప్రజలారా మీరు చంపారు, నో డౌట్ అబౌట్ it, ఇందులో నాకు ఎటువంటి సందేహం లేదు. మీరు నిజంగా చంపారా అని చంపలేదని ఎంక్వైరీ నేను చేయను. మీరు జీవాధిపతిని చంపిరి, అరే అయ్యో పాపం, ఏదోలండి తెలియకుండా చంపేశాం, ఆయన దేవుని కుమారుడు అని చెప్పుకుంటే కదా, చెప్పుకుంటేనా మేము ఇలా చేసిన వాళ్ళం కాదు కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, తన దాసుణ్ణి మృతులలో నుంచి లేపడం ద్వారా, as he resurrected resurrected his son, ఆయనను ప్రథమ ఫలముగా లేపడం వలన ఆయన్ను మహిమపరిచాడు. అతను ఉంటే ఏమి, లేకపోతే ఏమి, అతను చచ్చిపోయి తిరిగి లేకపోతే ఏంటి అని అనుకోలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేపడం ద్వారా ఆయన దేవు దేవుడు తన కుమారుణ్ణి, దేహము ధరించినటువంటి కుమారుణ్ణి, దేహము లేనటువంటి తండ్రి అయిన దేవుడు, స్తోత్రం, హల్లెలూయా, లేపడం ద్వారా రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం అక్కడ అయితే దేవుడు తన క్రీస్తు శ్రమ పడునని
ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచి ప్రచురపరిచిన విషయము ఇలా నెరవేర్చెను.
స్తోత్రం. ఏం జరిగిందట? తన క్రీస్తు, ప్రజల క్రీస్తు కాదు ఆయన, ప్రభు క్రీస్తు, తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరచిన విషయములను నెరవేర్చాడు ఆయన. అన్ని నెరవేర్చాడని కాదు, అన్ని నెరవేర్చగలడు అంటే కొన్ని ఇప్పటి వరకు నెరవేరినాయి, ఇంకా నెరవేరబోతున్నాయి. అలా నెరవేర్పు జరిగించాడు, జరిగించి ఆయన నామాన్ని మహిమపరిచాడు. సారీ అండి, క్షమించండి, మీరు చంపారు వాస్తవమే, దేవుడు ఆయన్ని లేపాడు. ప్రవక్తలందరూ రకరకాలుగా చెప్పారు, మీ పాస్టర్లు, మీ యాజకులు, మీ పరిసయ్యులు వాటి గురించి బోధించారు, బాగుంది. కానీ వాళ్ళు బోధించిన వాళ్ళు బోధించారు, కానీ ఈయన నెరవేర్చాడు. బోధించడం సులభం, నెరవేర్చడం కష్టం. ఒకవేళ బోధించడం సులభం, ఆ బోధించిన దాంట్లో ఉన్న నెరవేర్పును చెప్పడం కూడా కొద్దిగా కష్టమేమో. ఉదాహరణ, చిన్న ఉదాహరణ, సమాజ మందిరంలో నజరేతులోని సమాజ మందిరంలో చదివాడు. చదివి ఒక మాట అన్నాడు, హలో మీ వినికిడిలో ఇది నెరవేరిందండి. Yes, it is fulfilled, it is finished అని చెప్పిన వాడు it is fulfilled అన్నాడు. నెరవేరింది, ఈ రోజు నెరవేరింది. ఎప్పుడు ఐదు సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం నెరవేరింది కాదు. Today it was fulfilled in your hearing. ఇక్కడ ఏం నెరవేర్చాడంట? స్తోత్రం. సమస్త ప్రవక్తల నోటగా ముందుగా ప్రచురించబడిన విషయములను నెరవేర్చాడు. యేసు నెరవేర్చడానికి శక్తి కలిగిన వాడు. భూమి ఆకాశములు గతించినా కానీ నా మాటలు ఎన్నడూ గతించవండి. అసలు మనుష్య కుమారుడు ప్రవచనములైనను లేకపోతే ధర్మశాస్త్రమైన కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్చడానికి వచ్చాడు అని చెప్పి. ఒకటి, ఆయన లేపడం ద్వారా మహిమపరిచాడు. రెండోది, నెరవేర్చడం ద్వారా దేవుడు మహిమపరిచాడు. మూడోది, మూడో విషయము, మూడో అధ్యాయం ఇరవై వచనం,
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును
మీ కొరకు నియమించిన క్రీస్తు, the Christ the Messiah appointed for you.
ఆయన పంపున
రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం, రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో కూడా మీరు సిలువ వేసిన
ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
ఒక నియామకం, ఒక అపాయింట్మెంట్ జరిగింది. అందరినీ ఎట్టట అపాయింట్మెంట్ చేస్తారా ఏంటి? నమ్మదగిన వాళ్ళని మాత్రం అపాయింట్ చేస్తారు. ఫలాని వ్యక్తి లెక్కల్లో బాగున్నాడు, పర్ఫెక్ట్గా చేస్తాడండి, అలాగైతే ఆర్థిక మంత్రి పదవి ఇస్తాం, కోశాధికారి పదవి ఇస్తాం, లేదా ఏదో ఒకటి ఇలాగా. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు లేపడం ద్వారా, మృతుల్లోంచి లేపడం ద్వారా తన కుమారుని మహిమపరిచాడు. నెరవేర్చడం ద్వారా, కుమారుని గురించిన ప్రవచనాలు నెరవేర్చడం ద్వారా ఆయన మహిమపరిచాడు. మూడోది మనం ఆలోచించినట్టు విషయము, మూడో అధ్యాయం, నియమించబడ్డం ద్వారా, యాజ్ he was appointed. ఎలాగా? యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాడు. He was appointed as Lord and Christ. గమనించాలి ఈ విషయాన్ని. ఇశ్రాయేలు వంశమంతయు, అనగా ఇశ్రాయేలు ఇంటి వారందరూ రూఢిగా తెలుసుకోవాలి, నిశ్చయంగా తెలుసుకోవాలి. యేసుప్రభు అనామకుడు అనుకుంటున్నారేమో మీరు. మీరు సేవించేటువంటి దేవుడు, మీ పితరుల దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఆయనను నియమించాడండి. ఇది in this way he glorified Jesus.
మీరు మహిమపరిచినా ఒకటే, మహిమపరచపోయినా ఒకటేనండి. దేవదూతలు ఆయన మహిమపరుస్తున్నారు, మీరు కూడా మహిమపరిస్తే మంచిది, మీరు మహిమపరచలేదని చెప్పేసి ఆయన దిగులు పడి కూర్చునే అవకాశం లేదు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములో మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
దేవుడు తన సేవను పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించడం వలన మిమ్మల్ని ఆశ్రయించుటకు ఆయనను మొదటి మీ యొద్దకు పంపెనని చెప్పెను.
చాలండి. దేవుడు తన సేవకుని పుట్టించాడు. అంటే డిసెంబర్ ఇరవై ఐదు రోజు పుట్టించడం గురించి మాట్లాడుతున్నారా? నో నో, కానే కాదు. ఎందుకు అంటే పుట్టించడం అంటే దాని అర్థం ఇరవై ఆరో వచనంలో అడుగున పుట్టినోట్లో ఉంటుంది, లేక లేపి. లేపి అంటే మళ్ళీ మీరు ఆల్రెడీ చెప్పేశారు కదండి, మృతుల్లోంచి లేపడం ద్వారా ఆయన ఆయన మహిమపరచాడు. ఆ లేపడం గురించి కాదు. ఇది మనం కొద్దిగా అర్థం చేసుకోవాలంటే కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే ఇరవై రెండవ వచనానికి వచ్చినట్లయితే అక్కడ మనం విషయాన్ని అర్థం చేసుకోగలం. ఇరవై
మోషే ఇట్లనెను, ప్రభుని ప్రభుని దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును.
మీ కొరకు పుట్టిస్తాడు. ఎవరిలోంచి? మీలో నుంచి, సమాధిలో నుంచి, మృతుల్లో నుంచి ఆయనను లేపాడు. సజీవులైన సహోదరుల నుంచి లేపాడు. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చింది. లేండి, ఏం నిద్రపోతున్నారేంటి? గెత్సమనే తోటలో బాబు ఇక చాలే నిద్రపోయింది, లేవండి, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, వాడికి నాకు సంబంధం లేదు, let's go. నిద్రపోయింది చాలు, పీకలదాకా తిన్నారు, మళ్ళీ నిద్రపోయారు, ఇక చాలేండి. అంటే ప్రతిదానికి సమయం ఉంది, ఆ సమయాన్ని గుర్తించాలి. ఇక్కడ రాయబడిన మాటలు ఆయన పుట్టించాడు. పుట్టించడం అంటే డిసెంబర్ ఇరవై ఐదుకు వెంటనే కనెక్ట్ చేయకూడదు. లేపాడు, సహోదరుల మధ్యలో నుంచి ఎంపిక చేసి దేవుడు లేపాడు. మనం ఆలోచిస్తున్న మాటలు ఒక చిన్న మాట మనం ఆలోచించాం. దేవుడు తన కుమారుడైన యేసును మహిమపరచాడు. ఎలాగా? దానికి నాలుగు ఉదాహరణలు చెప్పాను. మహిమపరిచాడు, మహిమపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి యేసు ప్రభుని గురించి సంగతులు చెప్పి మహిమపరుస్తాడు అని రాయబడింది. స్తోత్రం. ఒకటి లేపడం ద్వారా, రెండోది నెరవేర్చడం ద్వారా, మూడోది మనం ఆలోచించినట్టు విషయము నియమించబడడం ద్వారా, నాలుగోది పుట్టించడం ద్వారా.
దేవుడు తన కుమారుడైన యేసును మహిమపరిచినట్లుగా కుమారులము కుమార్తెలమైన మనల్ని మహిమపరిచి ఆయన నామ మహిమార్థమై మహిమపరిచి మనల్ని ముందుకు సాగనంపునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.